ఎస్డీపీఐ జాతీయఅధ్యక్షులుఎంకేఫైజిగారుఅరెస్టును ఖండిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం టౌన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సర్కిల్లో నిరసన. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా నిరసన కార్యక్రమం చేయడం జరిగినది. వైస్ ప్రెసిడెంట్ దాదాపీర్ గారు మాట్లాడుతూ ముమ్మాటికి ఇది రాజకీయ కక్షనని తెలిపారు. ఎంకే ఫైజీ సాబ్ గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జనరల్ సెక్రటరీ అంజద్ అలీ గారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అభివృద్ధిని గాలికి వదిలేసి రోజు రోజుకి ఎస్సీ ఎస్టీలపైన, బీసీలపైన, మైనారిటీలపైన నల్ల చట్టాలతో, ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రజలకు భయాందోళనకు గురిచేస్తున్న బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే అణగారిన వర్గాల కోసం, రైతుల కోసం, ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం పాటుపడాలని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ ఏజెన్సీలు ఎవరైతే దేశానికి లూటీ చేసి దేశం వదిలి పారిపోతున్నారో నీరవ్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వాళ్లకు పట్టుకొని తన గుండె ధైర్యం, తన పనితనం, నీతి నిజాయితీ చూపాలని తెలిపారు. బీజేపీ ప్రభుత్వ ఏజెన్సీలు మిస్యూస్ వలన ప్రజల దగ్గర ప్రభుత్వ ఏజెన్సీలు నమ్మకం కోల్పోతున్నారని తెలిపారు. సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా లీడర్లు, క్యాడర్లు తన శరీరంలో రక్తం యొక్క చివరిబొట్టు ఉన్నంత వరకు దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, అణగారిన వర్గాల కోసం పాటు పడుతూనే ఉంటారని తెలిపారు. బీజేపీ తెచ్చే నల్ల చట్టాలకు, సంఖ్యలకు, జైళ్లకు భయపడే ప్రసక్తే లేదని తెలిపారు. ఎంకే ఫైజీ వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా బీజేపీ అంతం కావడం ఖాయమన్నారు.
रिहा करो, रिहा करो, फैजी साहब को रिहा करो, रिहा करो, रिहा करो, फैजी साहब को रिहा करो। जिंदाबाद, जिंदाबाद।